అంటే గురుగారు, ఇప్పుడు మనం ఈ కొండనాలుక వెనక నుంచి ఈ ప్రాణాయామం ఏదైతే స్టార్ట్ చేసామండి, చేసిన తర్వాత ఈ ప్రాణం సుషుమ్నాలోకి ఎప్పుడు ప్రవేశిస్తుంది?
అవును, ఇది ఒకటి అందరూ అడుగుతుంటారు, సుషుమ్నలో ప్రవేశించినట్టు ఎలా తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది? దీనికి ఏంటంటే అసలు దీని రహస్యం ఇడా పింగళ సుషుమ్న అని విన్నారు కదా. ఇడ అనేది మనకి ఎడం ప్రక్క ఉంది, దానికి మెడికల్గా పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్, పింగళ అంటే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్, మధ్యలో సుషుమ్న అంటే స్పైనల్ కార్డ్లో నుండి ఆ central canal of the spinal cord సుషుమ్న. యాక్చువల్గా ఏంటంటే లోపల సుషుమ్నాలోని శక్తే ఈ రెండు వైపులా వస్తుంది, రెండు వైపులా వస్తుంది. ఒకవైపు ఇటు ఉంటుంది, ఒకసారి ఇటువైపు మారుతుంటుంది. ప్రవేశించడం అంటే అర్థం ఏంటి? అది ఎప్పుడు ఉంది కదా అందులో.
అవును,
ఈ రెండు క్లోజ్ చేసి అక్కడికి వెళితే మనం ప్రవేశించడం అంటాం. ఏమి ప్రవేశించడం అనేది ఎంటీగా లేదు, సుషుమ్నా నుంచి వచ్చిందే ఈ రెండుకి.
రైట్.
కాబట్టి ప్రవేశించడం అర్థం ఏంటి? ఈ రెండు వీటి తాలూకా శక్తిని ఉడికి మీదకి వెళ్తుంటే అందులోకి ప్రవేశించినట్టు మనం భావిస్తాం. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను, మీరు ఇంకా వెయ్యి వెయ్యి ప్రశ్న కూడా నేనే వేస్తాను.
చెప్పండి.
అదేమిటంటే చాలామంది బ్రహ్మరంధ్రం తెరవాలి, బ్రహ్మరంధ్రం తట్టాలి అని రకాలుగా దశమరంధ్రం లేకపోతే అనేక రకాలుగా మనం అని అనుకుంటాం. కానీ మెడికల్గా నేను న్యూయార్క్లోన డాక్టర్ భక్తవత్సల్ అని ఆయన సైకాట్రిస్ట్, ఆయన నాకు శిష్యులయ్యారు. ఆయన ఇదే ప్రశ్న వేశారు, గురువు గారు అందరూ బ్రహ్మరంధ్రం ప్రవేశించారంటారు, మరి ఏమిటి దీని క్లారిఫికేషన్ అడిగారు. అంటే నేను అన్నాను, మెదడులోన సెర్బ్రో స్పైనల్ ఫ్లూయిడ్ మేరు ద్రవం ఉంటుందని మీకు తెలుసు, అది అన్ని నాడుల్లోకి ప్రవహిస్తుంది. ఏమి ప్రవహించినప్పుడు బ్రహ్మరంధ్రం అక్కడేం ఖాళీ ఉంటుందా అని అడిగాను. ఏంటి ఆ బ్రహ్మరంధ్రం అంటే వెన్ను, ఇది స్పైనల్ కార్డు ఉంది కదా, దానిపైన medulla oblongata, mid brain, pons, mid brain అని మూడు బ్రెయిన్ స్టెమ్ ఉంది.
అవును.
ఆ మధ్యలో సన్నని రంధ్రం ఉంటుంది. వెన్ను పాములకైతే సన్నని గొట్టం ఉంటుందో అది కూడా సన్నని గొట్టం ఉంటుంది. ఆ సన్నని గొట్టం ఆ బ్రెయిన్ స్టెమ్లో ఉండే గొట్టం పేరు ఊర్ధ్వ సుషుమ్న. ఈ కింద ఉండేది అధో సుషుమ్న. ఈ అందరు చేసే సాధనలన్నీ కింద అధో సుషుమ్నలోనే. ఊర్ధ్వ సుషుమ్నలోకి వెళ్ళడానికి కొంత అనుభవం కావాలి, గురుబోధ కావాలి, దానికి ఎంతో రకాలుగా అన్ని రకాలు నేర్చుకోవాలి. అది అయిన తర్వాత ఈ గొట్టం నుంచి మళ్ళీ ఇక్కడ మూడో థర్డ్ వెంట్రుకలు అంటారు. ఆ థర్డ్ వెంట్రుకల్లోకి ఓపెన్ అయ్యే రంధ్రం పేరే బ్రహ్మరంధ్రం. కానీ వేదాంతులు ఇక్కడ కూడా బ్రహ్మరంధ్రం అంటారు. దానికి ఆ సందర్భంలో చెప్పిన బ్రహ్మరంధ్రం వేరు, ఇది వేరు. యోగికి ప్రాక్టికల్ చేయవలసింది ఇక్కడ. సో ప్రవేశించడం ఏమిటి కొత్తగాను, అది అట్టించడం వస్తుంది. అది ఎప్పుడు అది వస్తే కదా ఇవన్నీ పనిచేస్తున్నాయి. సో మళ్ళీ ప్రవేశించడం ఏంటి, అది ఖాళీ అయిందా? కాదు. దానికి ఏమిటంటే ఒక హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఉంది. దాంట్లో ఏంటంటే నదికి ఆనకట్ట కట్టి అక్కడ రిజర్వాయర్ తయారు చేసిన తర్వాత ఆ ఎత్తు నుంచే కిందకు పంపిస్తారు జలపాతం ద్వారా, అది ప్రొడ్యూస్ చేస్తారు. దానికి ముందు ఏంటంటే ఒక పవర్ కెనాల్ అని ఒకటి ఉంటుంది ఇక్కడ సీలేరు అవన్నింటిలో. సో జలపాతం అని అంటే ఆ రిజర్వాయర్ నుంచి ఈ పవర్ కెనాల్ ద్వారా వాటర్ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎంత పడితే ఇక్కడ విద్యుత్ తయారవుతుంది. ఏమి ఇది రిజర్వాయర్, మన వెన్నుపాములోని కిందకు వచ్చేది అది పవర్ కెనాల్. అది ఫ్లో అవుతుంది కిందకి. ఇప్పుడు మన ప్రవేశం అంటే అర్థం ఏంటంటే ఈ పవర్ కెనాల్లో ఉండే వాటర్ రివర్స్లో ఇక్కడికి పంపించాలి. ఆ రివర్స్ పంపించేటప్పుడు ఒక తరంగం వ్యతిరేకంగా వెళ్తుంది. ఆ తరంగం ఎప్పుడైతే బ్రహ్మరంధ్రం తడుతుందో అప్పుడు ప్రవేశించినట్టు అర్థం. అంతే తప్పించుకుని అక్కడ ఎంటీ ఏం లేదు. చూసారా? అంతకు ఇది నేనేంటంటే క్లారిఫికేషన్ ఇవ్వాలి. బయట వాళ్ళు అనేక రకాలుగా చెప్పుకోవచ్చు, కానీ మెడికల్గా అనుభవం ద్వారా I should clarify the world. అర్థమైందా? సో ఆ విధంగా ఏంటంటే వెళ్ళేటప్పుడు ఏంటంటే శబ్దం వస్తుంది, శబ్దం వస్తుంది. మరి ఆ శబ్దం అనేది ఏంటి అర్థం? ప్రాణం పైకి వెళ్తుందని అర్థం. అది బ్రహ్మరంధ్రంలోకి ఆ వేవ్ వెళ్ళాలి. వెళ్ళి ఇక్కడ ఎక్కువగా అది సర్క్యులేట్ అవ్వాలి, మెదడులో చుట్టూ సర్క్యులేట్ అవ్వాలి. దానికే గిరి ప్రదక్షిణం అంటే ఇది కాదు ఇది నాయన బయట కాదు అని కూడా క్లారిఫికేషన్ ఇచ్చాను. గిరి అనేది ఇది, గిరి అంటే కదలనది, అచలం. ఇది కదలనది, ఇదంతా కదిలేది. ఇందులోంచి ప్రాణశక్తిని ఈ పవర్ కెనాల్ నుంచి రిజర్వాయర్లోకి తీసుకువెళ్ళి, ఆ తీసుకువెళ్ళే ముందు మెదడులోన మనకు మూడు పొరలు ఉంటాయి మెదడు పైన. అందులో రెండో పొర అంటే జురామీటర్, అరక్నాయిడ్ మీటర్, పయామీటర్, మూడు పొరలు ఉన్నాయి. ఆ రెండో పొరకి మూడో పొరకు మధ్యలోని మేరుద్రవం ఉంటుంది. అది చుట్టూ బ్రెయిన్ చుట్టూ ఉంటుంది, బ్రెయిన్ లోపల ఉంటుంది, స్పైనల్ కార్డులో ఉంటుంది. మనం ఈ ప్రాణాయామం చేస్తున్నప్పుడు అది మీదకి వెళ్ళేది తిరుగుతుంటుంది. తిరగడం అంటే ఏంటి?
మెదడులో ఉండే మలినాలు, కఫం అదంతా తీసుకొని ఈ వేడికి ఏంటంటే అది దగ్ధమై మిగతా మలినాలంతా కూడా మళ్ళీ మూత్రపిండం ద్వారా పోతాయి. అంతవరకు ఇది చెయ్యాలి. సో అది గిరి ప్రదక్షిణం. చూసారా? ఇది మోక్షం పొందేది లోపల కానీ బయట కానే కాదు.
అంటే గురుగారు, ఇప్పుడు సహజంగా భగవంతుడు ఆ పరమాత్మ ఇచ్చినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దానికి వ్యతిరేక దిశలో చేయడం ద్వారా మన లోపల మానసికమైనటువంటి సమస్యలు రావడం కానీ శారీరక సమస్యలు రావడం కానీ జరుగుతుంది.
భగవంతుడు ఇచ్చింది మనకి క్రిందకు వచ్చి ఈ సృష్టిలోకి వచ్చి ఏంటి భౌతికంగా నశించమనే భగవంతుడు ఇవ్వలేదు.
అవును.
అందరూ అనుకునేది అంటే అది సహజంగా జరుగుతుంది కదా, దానికి మనం వ్యతిరేకంగా వెళ్ళడం ఏమిటి అని అనుకుంటారు. సహజంగా జరిగేది ఏంటంటే సృష్టికి సహజం కాదు, లయం జరగాలి. మనం కిందకు వచ్చి మాయలో పడి సృష్టిలోకి వచ్చాం. ఏంటి అది భగవంతుడి కాదు, మనలోనే జరుగుతోంది. నీవు ఎక్కడ డిఫెక్ట్ జరుగుతుందో అది గ్రహించాలి. అది గ్రహించే స్థితి నీకు లేకపోతే గురువు ద్వారా నేర్చుకోవాలి. గురువు ద్వారా నేర్చుకుని ఆ విధంగా వెళ్ళాలి. కానీ సహజం అంటే కిందకి రావడం సహజం కాదు. దీనికి మూడో అధ్యాయం భగవద్గీతలో ఉంది. అదేంటి? సహయజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిసద్వ ఏషవోస్తిష్ట కామధుక్ అని మూడో అధ్యాయం చెప్పారు. ఏంటంటే బ్రహ్మ మనల్ని సృష్టించి మరల తిరిగి ఈ పైకి వెళ్ళే మార్గం కూడా ఆయన ఇచ్చారు. ఈ మార్గం ద్వారా మీరు అభివృద్ధి చెందుడు అని మూడో అధ్యాయంలో ఉంది. అంటే సహజం అంటే అర్థం ఏంటంటే కిందకి పడి నశించి జన్మలెత్తి ఇలాగెత్తమని కాదు సహజం. ఏంటి అది సృష్టిలో ఏంటంటే సృష్టి అంటే అర్థం ఏంటంటే లేనిది. సృష్టి అంటే అర్థం ఏంటి? లేనిది. లేనిది ఉన్నట్టుగా జరుగుతుంది మనలో. ఆ ఉన్నట్టుగా జరగడానికి కారణం ఏంటంటే మనం ఈ శ్వాస అనేది కిందకి రావడం వల్లే సృష్టిలోకి వస్తున్నాం. నిశ్వాస భూతామే విష్ణోర్ వేద జాత సువిస్తరా అని ముక్తికోపనిషత్తులోన శ్రీరామచంద్రమూర్తి నా యొక్క నిశ్వాసంలోనే ఈ సృష్టి అంతా జరుగుతుంది అని చెప్పారు. సృష్టిలోని జ్ఞానం లేదు, సృష్టి లేనిది ఉన్నట్టుగా భావించడమే అసలు అజ్ఞానం. కాబట్టి ఉన్నది ఏంటంటే లేనిదని గ్రహించడమే. ఆ లేనిదని గ్రహించాలంటే మళ్ళీ మీదకి వెళ్తేనే లేనిదని గ్రహిస్తాం. అది సహజంగా వెళ్ళాలి, అంతే తప్ప కిందకు వచ్చి మన వ్యతిరేకం వెళ్ళడం అంటే ఆయన సృష్టి వ్యతిరేకం కాదు, నీలోనే జరుగుతుంది. అక్కడ ఎక్కడైతే లోపం ఉందో గ్రహించి సవరించుకో గురువు ద్వారా. సవరించుకుని వెళ్తే అప్పుడు సహజ మార్గంలోకి వెళ్తాం.